ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాశుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. Mithuna rasi వారికి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా మిథున రాశిలో ఏప్రిల్ మూడవ తేదీ వరకు కూడా ఆ రాశిలో ఉన్నటువంటి కుజుడు కొన్ని ఇబ్బందులు కలుగజేసి ముఖ్యంగా బంధుమిత్రాదులతో కానివ్వండి, అన్నదమ్ములతో కానివ్వండి, వారి యొక్క శారీరక ఆరోగ్య విషయంలో కానివ్వండి, కంఠ సంబంధితమైనటువంటి వ్యాధుల పరంగా కానివ్వండి, స్కిన్ అలర్జీస్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, ముఖ్యంగా ఏదైతే బంధుమిత్రాదుల దగ్గర కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వారి దగ్గర కానీ మీరు అప్పు చేసి ఉంటే దాన్ని తీర్చడానికి చాలా చాలా కష్టపడతారు. ఒకవేళ తీర్చలేని పక్షంలో వారితో మాటా మాట సంప్రదింపులు చేసేటటువంటి సమయంలో అనుకోకుండా మీలో ఉన్నటువంటి అగ్రెసివ్నెస్ పెరిగి కోపంతో సమాధానం, కోపంతో వారితో వాగ్వాదం చేయటం ద్వారా మీరు కొంత హై టెన్షన్స్కి గురై ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ కుజుడు ముఖ్యంగా ఈ Mithuna rasi వారికి మూడో తేదీ ఏప్రిల్ మూడో తేదీ తర్వాత రెండవ స్థానంలో ధనస్థానంలో నీచ స్థితిని పొందటం ద్వారా తల్లి యొక్క ఆరోగ్య సంబంధిత విషయంలో కొంత అసౌకర్యం కలిగి ధనాన్ని కూడా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి, ఆ ధనాన్ని అప్పుగా తీసుకురావాల్సిన పరిస్థితి, అంతర్గతంగా కుటుంబంలో ఎవరికీ తెలియకుండా ఆ ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. కొన్ని లీగల్ ఇష్యూస్ అంటే స్థిరాస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య కుటుంబంలో వాగ్వాదాలు జరిగి కొంత ధన నష్టం కలగటానికి, అంటే లీగల్ ఇష్యూస్ విషయంలో ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఎక్కనటువంటి వారు పోలీస్ స్టేషన్కి, కోర్టు వ్యవహారాలకి ఎక్కే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వీరికి పిల్లల యొక్క ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే పిల్లల యొక్క కోరికల పరంగా కానివ్వండి, వారి యొక్క ఆరోగ్య పరిస్థితికి కానివ్వండి, సంతాన విషయంలో కూడా కొంత ఇబ్బంది పడుతూ ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మిథున రాశి వారికి ముఖ్యంగా భార్య యొక్క ఆరోగ్య విషయంలో కూడా ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. ఏదైనా అకస్మాత్తుగా ధనం వాహన విషయాల్లో కానివ్వండి, వారి యొక్క కుటుంబీకుల విషయంలో కానివ్వండి, భార్య యొక్క విషయంలో కానివ్వండి, ముఖ్యంగా స్థిర చరాస్తుల విషయంలో, లేకపోతే వారు గృహాన్ని నిర్మించుకునే విషయంలో ఏదైనా గృహం ఉంటే ఆ గృహాన్ని రెన్యువల్ చేసుకునేటటువంటి, అంటే మరలా పైన స్లాబ్ వేయడం ద్వారా కానివ్వండి, లేకపోతే ఉన్నటువంటి గృహంలో ఏదో ఒక లోపం కల్పించి దాన్ని పనిచేసే విషయంలో అవతల వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేటటువంటి పరిస్థితి, ఆర్థికంగా మోసపోయే పరిస్థితి, భార్య యొక్క ఆరోగ్య విషయంలో కొంత ఆర్థిక నష్టం కలిగేటటువంటి అవకాశం మిథున రాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు విద్యార్థులకి కొంత సంకటంగా కనిపిస్తోంది. వీరికి బుద్ధిమాంద్యం కలిగి ఉన్ ఇప్పటి వరకు వారికి ఉన్నటువంటి తెలివితేటలు కూడా, అయ్యో నాకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, నేను ఎందుకు ప్రదర్శించలేకపోతున్నాను అనేటటువంటి ఆ పరిస్థితి కూడా వీరికి కలిగి ఆత్మన్యూనతాభావం కలుగుతుంది. ఎవర ముఖ్యంగా వ్యాపారస్తులు గవర్నమెంట్కి సంబంధించినటువంటి వారితో కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద మంత్రులు, లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలాంటి రాజకీయవేత్తలతో కూడా కొంత సంప్రదింపులు జరుపుతారు. అంటే పెట్టుబడి పెట్టడం ద్వారా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా వీరి మధ్య కొంత సఖ్యతకి దారితీసే అవకాశం ఉంటుంది. కానీ మాటా మాట పెరిగి కొంత అది కూడా విభేదాన్ని కలుగజేసే పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా ప్రేమికులు ఎవరైతే మిథున రాశికి సంబంధించిన వారు ఉంటారో, ఎవరినైతే ఇష్టపడతారో వారి నుంచి మీకు కొంచెం రిగ్రెట్ ఎదురవుతుంది. ఎప్పుడూ వారి మధ్య లేనటువంటి ఆ సంభాషణ దా సంభాషణ పరిస్థితులు తేడా వచ్చి ఒకరికొకరు దూరం అయ్యేటటువంటి, ఎడబాటు కలిగేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా వస్త్ర వ్యాపారస్తులు ఎవరైతే ధనాన్ని షేర్ మార్కెట్లో కానీ లేకపోతే వ్యాపారపరంగా వారు ధనాన్ని అప్పు తెచ్చి పెట్టారో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మంచి లాభం కలిగేటటువంటి పరిస్థితుల వైపు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా మిథున రాశి వారికి కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంది కాబట్టి వీరు సాధ్యమైనంత వరకు ఎక్కువగా మాట్లాడకుండా ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనేటటువంటి సుబ్రహ్మణ్య నామాన్ని ఎప్పటికప్పుడు మనసులో స్మరించడం ద్వారా, చాంటింగ్ చేయడం ద్వారా వీరికి కలిగేటటువంటి అగ్రెసివ్నెస్, కోపతాపాలు అనేవి తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరికి ముఖ్యంగా ఉద్యోగ వృత్తి ఉద్యోగ విషయాలలో కొన్ని ఎగుడుదిగుళ్ళు, వచ్చేటటువంటి ప్రమోషన్స్ కూడా వెనక్కిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా భార్య భార్య పరంగా కూడా కొంత ఇబ్బందులు కలగడానికి, కుటుంబంలో ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటం మంచిది మిథున రాశి వారు. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.